పదేళ్ల నుండి పార్టీ కోసం పనిచేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాపై దాడులు జరిగాయి. టీడీపీ గవర్నమెంట్ లో సర్పంచ్ గా ఉంటే చెక్ పవర్ తీసేశారు. కష్టాలు ఎదుర్కొని పార్టీని అధికారంలోకి తీసుకొచ్చామని వైసీపీ నాయకులు జయగౌడ ఉద్యమ నేత న్యాయవాది బొర్రా శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. జెడ్పీటీసీగా కొనసాగుతున్న బొర్రా లక్ష్మి భర్త బొర్రా శ్రీనివాసరావు బేతపూడిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ పెద్దలు అనుసరిస్తున్న నేతల బదిలీలపై నిప్పులు చెరిగారు. నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలు అంటూ అభ్యర్థుల్ని మార్చటాన్ని ఆయన తప్పుబట్టారు.
మీ గురువు గారు అంటున్నారు కదా, ఇక్కడ ఎవరినైతే నియమిస్తున్నారో సమన్వయకర్తగా ఆయన అనుమతి లేకుండా, ఆయన సలహా లేకుండా అయితే ఏది జరగదు జరగదు. ఆయన చేసినప్పుడు కూడా సామాజిక వర్గం నుండి నా కార్యకర్తలు నా అనుచరులు ఉన్నారు, పలానా బిఎస్ఆర్ గారు ఉన్నారు, లేకపోతే పలానా పర్సన్ ఉన్నారు అని చెప్పని ఆయన చెప్పలేదంటారా? ఎందుకులే అనుకుని చెప్పి వదిలేశారంటారా?
అయితే మా ఈ గౌడ సామాజిక వర్గంలో ఆయన దగ్గర ఉన్నారు అని చెప్పి చెప్పలేదని అయితే నేను చెప్పను. అయితే ఆయన దగ్గర గౌడ సామాజిక వర్గంలో సుమారు నలుగురు ఐదుగురు, ఎందుకంటే జడ్పీటీసీలు వచ్చేసరికి ముగ్గురులో ఇద్దరు గౌడే, అలాగే డీసీసీ చైర్మన్ ఒక ఆమె ఆమె గౌడే. అంటే పదవుల పరంగా చూస్తే ముగ్గురు నలుగురు ఆయన దగ్గర ఉన్నారు. అయితే ప్రయారిటీ ఇచ్చేసరికి ఎవరికి ఇచ్చారనేది నేనైతే చెప్పలేను, కానీ చెప్పుంటారని మాత్రం నేను ఆశిస్తున్నా.
ఓకే.
మా చాటర్గడ పంచాయతీలో సుమారు పది లక్షల పైచిలుకు అమౌంట్ అలాగే ఉంది. మిగతా పంచాయతీలు చూసుకుంటే మరి శాంతం అసలు ఏమీ లేకుండా మొత్తం ఖాతాలను నాకేసిన పరిస్థితి. ఒక్క చాటర్గడ్డలోని పది లక్షలు ఉంటే చెక్ పవర్ తీయడానికి ఏం కారణం లేక మరి తీసేసినప్పుడు హైకోర్టు ఆర్డర్లు ఇచ్చినప్పటికి కూడా మరి అధికారం ఉంది కాబట్టి నాకు చెక్ పవర్ ఇవ్వకుండా కొంతమందిని పంపించారు. ఏమనంటే పార్టీ పార్టీలోకి వస్తే నీరు చెట్టు కార్యక్రమం ఉంది కాబట్టి కోటి రూపాయలు నిధులు ఇస్తాం, పని చేసుకోవచ్చు అంటే నేను ప్రలోభాలకు లోను కాకుండా నేను నమ్మిన వ్యక్తి మోపిదేవి వెంకటరమణారావు గారు, నేను ఆయన వెనకాల వెంట, ఆయన అధికారం లేక, ఎందుకంటే నేను అధికారంలో ఉండి అధికారం లేనప్పుడు నేను మోపిదేవి వెంకటరమణారావు గారి దగ్గరికి వచ్చాను తప్పితే అధికారంలో ఉన్నప్పుడు నేను అది అనాధికారికంగా మాత్రం రాలా. కాబట్టి నేను నమ్మిన వ్యక్తి మోపిదేవి వెంకటరమణారావు గారు కాబట్టి నేను ఆయన ఆయనంటే ఉంటా, మీరు ఇచ్చే కోటి రూపాయలు అవసరం లేదని నిర్వేదంగా మీరు త్యజించిన వ్యక్తిని నేను. అయితే ఎప్పుడైతే చెక్ పవర్ ఇవ్వలేదో మళ్ళీ కంటెంప్ట్ కలెక్టర్ గారి మీద డిపిఓ మీద కంటెంప్ట్ పడేసి మరి వ్యయ ప్రయాసాలకు వచ్చి కంటెంప్ట్ పడేసిన తర్వాత చెక్ పవర్ ఇచ్చిన పరిస్థితి. సరే, ఇది ఒక ప్రస్థానం. అయితే పది సంవత్సరాల నుంచి గౌడ సమాజ వర్గంలో, ఎందుకంటే నేను ఒక వర్గాన్ని మెయింటైన్ ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, గత ఒక ఇరవై రోజుల క్రితం రేపల్లి నియోజకవర్గానికి కొత్తగా ఒక వ్యక్తిని నియమించడం అనేది జరిగింది పార్టీ అధిష్టానం. అయితే నేను సుమారు ఈ వైఎస్ఆర్ పార్టీలో పది సంవత్సరాల పైచిలుకు అధికారం ఉన్నా లేకపోయినా మరి పెద్దలు గౌరవనీయులు నాకు దైవ సమానులైనటువంటి మోపిదేవి వెంకటరమణారావు గారు అనుచరుడిగా ఆయనకే ఉంటూ ఆయన బాటలో నడుస్తూ పార్టీ ఆదేశాలని నేను అనుసరిస్తూ పార్టీకి విధేయుడిగా ఉంటూ నిష్పక్షపాతంగా గౌడ సమాజంలో ఉన్న వ్యక్తిని ఉన్న ఏకైక వ్యక్తిని నేనే. అంటే మీరు అడగొచ్చు ఇంకా నాయకులు లేరా అని. వ్యక్తి ఎవరైనా కనపడినా ఇంకా మా నాయకులు అతనితో మాట్లాడారేమో కానీ నేను మాత్రం పక్క వ్యక్తి అంక కూడా కన్నెత్తి చూడని నైజం నా నైజం. మరి ఆ కోవలో వెళ్తున్నప్పుడు రెండు వేల పద్నాలుగులో గౌడ సమాజానికి సంబంధించి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే మరి గౌడ సమాజానికి సంబంధించిన వ్యక్తికి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పి నా కారు అద్దాలు పగలగొట్టారు, నా కుర్రోళ్ళను కొట్టారు టీడీపీ వ్యక్తులు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చాటర్గాడ్ సర్పంచ్గా ఉంటే చెక్ పవర్ని నిర్దాక్షిణ్యంగా ఎటువంటి లోపం లేనప్పటికి కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని నా చెక్ పవర్ని తీసేస్తే మరి మోపిదేవి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే, ఎందుకంటే ఆయన నాకు గురువులు కాబట్టి అడిగితే ఆయన కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మరి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో నేను హైకోర్టును ఆశ్రయించడం అనేది జరిగింది. హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు తిరిగి చెక్ పవర్ ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. చెక్ పవర్ తీసేయడానికి ఒకే రీజన్ ఏంటంటే పద్నాలుగు వేల రూపాయలు ఫోర్టీన్ ఫైనాన్స్ నుంచి ఎలక్ట్రికల్ సా నేనైతే ఒకటే చెబుతున్నా అధినాయకత్వానికి, మీరు ఇచ్చిన క్యాండిడేట్ని తప్పనో లేదా ఆ క్యాండిడేట్ పనికిరాడని నేను చెప్పట్లా, కానీ ఒక్కసారి పునఃపరిశీలించండి. గౌడా కమ్యూనిటీకి ఇచ్చేటప్పుడు ముందు నాయకుడికి ఉన్న లక్షణాలు అసలు ఏమి కావాలో ఒకసారి మీరు గుర్తు చేసి అడగండి. ఎందుకంటే నాయకుడు ఉండాల్సిన ధైర్యం దమ్ము ఉండాలి. మరి నాయకుడు వెనకాల ఉండా ఎవరైతే క్యాడర్ ఉందో ఆ క్యాడర్కి భరోసా కల్పించాలి. మరి అధికారంలో ఉండా లేకపోయినా ఆ భరోసా నేను కల్పించానా లేదో నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క వైసీపీ కార్యకర్తను అడిగినా చెబుతారు. ఎందుకంటే ధైర్యంగా నేను చిన్న ఉదాహరణ చెప్పమంటే చెబుతా, వైసీపీ మరి మోపిదేవి వెంకటరమణారావు గారు ఫ్లెక్సీలు కట్టడానికి లేదని చెప్పి శాసనసభ్యులు తిరగబడితే మూడు రోజుల తర్వాత మళ్ళీ అదే ఫ్లెక్సీల్ని రేపల్లలో ఇక్కడ బేతపూడి నుంచి సుమారు ఒక యాభై మంది వెళ్ళి నిలబడి ఫ్లెక్సీలను అధికారంలో ఉండి మనం ఫ్లెక్సీలు కట్టలేకపోవటం ఏంటని చెప్పేసి మరి ఒక నాయకుడిగా నిలబడి ఫ్లెక్సీలు కట్టించిన ఘనత కూడా నాదే నేను ఈ రోజు చెబుతున్నా. అయితే నేను ఇందు అయితే మూలరూపాయలు, ఎందుకంటే మా సొంత బావమరిది, అతను కూడా మరి అతను కాదు ఏరే వ్యక్తిని పెట్టు అని చెప్పి మోపిదేవి గారు నాకు అప్పుడు చెప్పినప్పటికి కూడా కాదండి ఇతను గెలుస్తాడు, నేను గెలిపించే బాధ్యత నాదని చెప్పి ఎలక్షన్లో తిరుగుతా మరి అతను గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు జడ్పీటీసీ. మరి నా రాజకీయ ప్రస్థానం అనేది తొంభై నాలుగులో తొంభై నాలుగో సంవత్సరంలో స్టార్ట్ అయ్యి ప్రజెంట్ తొంభై నాలుగులో వైస్ ప్రెసిడెంట్గా ఇదే గ్రామ పంచాయతీకి ఎన్నికయ్యాను. తర్వాత సర్పంచ్గా అయ్యాం, తర్వాత సొసైటీ డైరెక్టర్గా ఎన్నికయ్యాను, మరలా తర్వాత రెండో పర్యాయం చాటర్గడ్డ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రోజున మరి జడ్పీటీసీగా ఉండటం అంటే రాజకీయ ప్రస్థానం అనేది నేను అప్పుడప్పుడు వచ్చింది కాదు, లేదు నా ఫ్యామిలీ ఎక్కడ రాజకీయ ఫ్యామిలీ కాదు. కష్టపడి మరి నా యొక్క నిబద్ధతతో పార్టీని నమ్ముకుని ఉండి పది సంవత్సరాలు ఈ పార్టీలో ఉన్నాం. మరి ఈ రోజున అధిష్టానం మరి అధిష్టానం అవునండి, లేదా నేను నమ్మిన నా నాయకుడు ఎవరైతే ఉన్నారో మోదీ వెంకటరమణారావు కానివ్వండి, మరి గౌడ సమాజ వర్గానికి, ఎందుకంటే ఆయనకి సీట్ ఇస్తే నేను అడిగే పరిస్థితి కాదు, ఎందుకంటే నమ్మిన నాయకుడు ఆయన కాబట్టి ఆయన టికెట్లో ఆయన ఆయనకి టికెట్ ఇచ్చేటప్పుడు నాకు టికెట్ ఇవ్వండి, నా సామాజిక వర్గం ఎక్కువ ఉందని అడగట అడిగితే అది గురుద్రోహం అవుతుంది. కాబట్టి నేను ఎక్కడా నేను ప్రస్తావన చేయలే. ఎప్పుడైతే మరి కుల సమీకరణలో గౌడకి ఇవ్వాలన్నారో నేను ఆల్ ఆఫ్ సడన్ నేను తెర మీదకి రావడం అనేది జరిగింది. నేను సామాజిక పరంగా చూస్తే గౌడ మరి యాభై వేలు జనాభా ఉంది. మరి నా యొక్క ఎడ్యుకేషన్ పరంగా చూస్తే నేను ఎంఏబిఎల్, లేదు నా ఫ్యామిలీ పరంగా చూస్తే నా పిల్లలతో డాక్టర్లు, మరి ఆర్థిక పరంగా చూస్తే మరి నేను కూడా, ఎందుకంటే నాకు సంబంధించిన వాళ్ళు మొత్తం ఫారిన్లో ఉన్నారు, ఆర్థిక పరంగా కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే పెట్టే స్తోమత నా దగ్గర ఉందని చెప్పి నేను మరి అడగటం అనేది జరుగుతుంది. మరి ఎప్పుడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలుసు, మాట తప్పరు మడం తిప్పరు అని, మరి ఆయన పార్టీని నమ్ముకుని పది అంటే పది సంవత్సరాలు కష్టపడ్డాం పార్టీలో, పది సంవత్సరాలు ఒక సైనికుల్లాగా పనిచేసా, అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు నాకెందుకు ఇవ్వటం లేదు అని అడిగే అర్హత నాకు ఉందనుకుంటున్నా. ఎందుకంటే రోజుకు వెయ్యి రూపాయల కాడికి గనక మరి మేము ఖర్చు పెట్టడం లెక్కేస్తే సుమారు ఈ పది పది సంవత్సరాల్లో నా నా యొక్క ఎంత ఖర్చు పెట్టాననేది మీరే లెక్కలేయండి. జడ్పీటీసీకి పోటీ చేసినా, సర్పంచ్గా పోటీ చేసినా, లేదు చిన్న చిన్న ఎలక్షన్లు బేతపూళ్ళు ఏమొచ్చినా నా సొంత ఖర్చులో పెట్టాను తప్పితే ఎక్కడా కూడా పార్టీ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవాలా. నీకు చిన్న ఉదాహరణ నేను చెబుతా. ఎందుకంటే నిజాంపట్నంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా పెద్ద సభ పెట్టారు. ఆ సభ పెట్టినప్పుడు మోదీ వెంకటరమణారావు గారు బస్సు కింద అని చెప్పి అందరికీ ఇచ్చారు. కానీ నేను ఒక్కడిని మాత్రమే తీసుకోకుండా నా సొంత డబ్బులతో పార్టీ మీద అభిమానంతో మోదీదేవి గారి మీద ఒక మరి గౌరవంతో రా మన రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరి మనం ఆదరిస్తున్నాం కాబట్టి నేనే పెట్టుకోవాలనే ఉద్దేశంతో నా సొంత డబ్బులతోనే చెప్పగలను. అంటుకోవడానికి భయపడే పరిస్థితుల్లో బేతపూడి, చాటరగడ్డ, కామరాజుగడ్డ మూడు విలేజ్లకి నేను నా నాతో ఇంకా ఉన్న కొంత మిత్రులు కలిసి వాటర్ ఫ్రీగా ఇచ్చాం, భోజనాలు పెట్టాం. వాళ్ళకి కావాల్సినవన్నీ నెల రోజుల పాటు మరి ఆ మూడు విలేజ్లకి అందించడం అనేది జరిగింది. అది కేవలం మరి వైసీపీలో ఉన్నాను కాబట్టి, వైసీపీ అంటే ప్రేమ కాబట్టి. కాబట్టి నేను ఇదే చెబుతున్నా, ఎవరైతే అధినాయకత్వం ఉందో ఇంకొకసారి పునఃపరిశీలించండి. పరిశీలించి నాయకత్వానికి మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అనేది కాదు. మా తాతలు నేతులు అయితే మన మూతులు వాసన వచ్చింది అనుకోవడం పొరపాటు. ఎవరో చేశారు కాబట్టి గతంలో ఇప్పుడు వాళ్ళ వారసత్వం చేస్తుంది అనుకుంటే అది కాదు. నాయకత్వం అనేది మరి పుట్టుకతో రాదు, జనాల నుంచి మాత్రం నాయకుడు బయటకు వస్తాడు. కాబట్టి ఆ జనాల నుంచి వచ్చిన నాయకుడిని బయటికి తండి. మనం తయారు చేసే కోడి మన దొడ్డోదే ఉండాలి, కానీ మనం తయారు చేసే కోడి పక్క దొడ్డోని తెచ్చి ఈ దొడ్డో పడేస్తే ఈ దొడ్డో ఉన్న కోళ్ళు మొత్తం ఆ కోడిని కొట్టేస్తే ఎలక్షన్ టైంకి ఆ కోడి పందెం పందెం వేసుకోవడం కూడా పని రాకుండా పోతుంది. కాబట్టి నేనైతే ఒకటే చెబుతున్నా, పెద్ద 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 వాళ్ళు ఉండరు, ఒకసారి ఆలోచించండి.
ఇస్తే మోపిదేవి గారు కష్టపడ్డారు కాబట్టి ఆయనకి ఆయన కనుక ఇస్తానంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పోటీ కాదు, నేను అడగను కూడా అడగను. ఈ ప్రెస్ ప్రెస్ ప్రముఖంగా చెబుతున్నా, ఏడు వేలు చేల్చాలంటున్నారు. ఏదైతే ఉందో యాభై వేలు ఓట్లు పాతిక వేలు ఓట్లు నేను చేల్చగలనని చెబుతున్నాను. ఎందుకంటే నియోజకవర్గం మొత్తం మీద పదహారు పంచాయతీలు నా సొంత రిలేషన్ ఉంది, నాకున్న ఫాలోయింగ్ ఉంది, నేను ఒక అడ్వకేట్గా పనిచేసా కాబట్టి నా వెనకాల జనాలు ఉన్నారు, అలాగే నా మంచితనం ఉంది కాబట్టి నాకు ఈ రాజకీయ చరిత్ర ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మరి ఒక్కసారి పరిశీలించమని చెప్పి నేను అధిష్టానం కోరుతున్నా. అధిష్టానం కాదు మేము చెప్పింది వినాలంటే మరి సహజంగా నాయకత్వం కాబట్టి ఆ నాయకత్వం చెప్పిన పరిణామాలను బట్టి నేనేం చేయాలనేది భవిష్యత్తులో కార్యాచరణ రూపొందిస్తా. అంతే తప్పితే ఎవరినో తీసుకొచ్చి మా మీద పునిగితే మీకు మీ పార్టీకి పది సంవత్సరాలు కష్టపడి పనిచేసి ఎవరో రాగానే మళ్ళీ అతను ఓడిపోతే అతను ఏదో పని మీద వెళ్ళిపోతాడు, ఇంకొకరిని తీసుకొస్తారు. ఇక ఈ జీవితాంతం ఈ విధంగానే బయట నుంచి వచ్చే వ్యక్తులకే మూటలు మోయాల్సిన పరిస్థితి పార్టీ సిద్ధాంతం అది కాదని చెప్పి నేను చెబుతున్నా. ఎందుకంటే పార్టీకి నమ్ముకుని కష్టపడి లాయల్టీగా ఉండారు ఎవరో చూడండి. ఎందుకంటే నాతో పాటు ఇంకా గౌడ కమ్యూనిటీలో చాలామంది ఉండొచ్చు. నేను ఒకటే చెబుతున్నా, ఛాలెంజ్ చేసి ఆ నాయకులు ఎవరైనా వచ్చి మేము ఉన్నాం అతనికన్నా సీనియర్లు అంటే అయితే మోపిదేవి వెంకటరమణారావు గారికి నిక్కచ్చిగా పనిచేశారు వాళ్ళకి టికెట్ ఇవ్వండి, కాదు మోపిదేవి గారికే ఇస్తానంటే నేను ఎట్టి పరిస్థితులు అడ్డం చెప్పేవాడిని కాదు, లేదు మోపిదేవి గారికి నేను పోటీ కాదు, కులపరంగా గౌడ కమ్యూనిటీకి ఇస్తున్నారు కాబట్టి ఈరోజు నేను అడుగుతున్నాను. కాబట్టి ఈ ఈ సభాముఖంగా నేను చెప్పేది ఏంటంటే మరి పెద్దలు ఇంకో టైం ఉంది, ఒక్కొక్కసారి ఇంకొకసారి పునరాలోచన చేసి మరి క్యాండిడేట్ని సరైన క్యాండిడేట్ని గౌడాలో పెట్టి దమ్మున్న క్యాండిడేట్ని అనేది సరైన క్యాండిడేట్ అంటే డబ్బు ఉంది లేదు వెనకాల ఏదో బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాదు. ఒక ఒక కార్యకర్త వస్తే పని మీద కార్యకర్త వచ్చినప్పుడు ఆ కార్యకర్తకి ధైర్యం చెప్పాలి. అలాగే ఆ కార్యకర్త ఇబ్బందుల్లో ఉంటే అతని ఇబ్బందులు నేను ఉన్నాను నీకు పర్లేదని చెప్పే దమ్ము ధైర్యం గల నాయకుడిని మోపిదేవి గారు ఆ కోవకు చెందిన వ్యక్తే. కానీ అనుకోని పరిస్థితుల వల్ల కుల సమీకరణ వల్ల మరి ఆయన పక్కన పెడుతున్నారు కాబట్టి అలాంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడిని మీరే ఎంచుకోండి, ప్రజల్లో నుంచి ఒక నాయకుడిని తేండి. నిజంగా మన ఫ్యాక్టరీలో మనం ఒక వస్తువు తయారు చేసి ఇదిగో నాణ్యమైన వస్తువుని బయటకు అందిస్తున్నాం అనే చెప్పుకునే దమ్ము ధైర్యం మనలో ఉండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ మరి పెద్దలందరూ మన్నిస్తారని ఇదేది నేను అల్టిమేటా కాదు, లేదు మీ బెదిరించడం కాదు, నీది మాత్రం ఒక అప్పీలే. కాబట్టి మీరు మరలా పునరా పునరాలోచన చేయాలని మరలా మన మన వైఎస్ఆర్ పార్టీకి పూర్వానుభవం తెచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మరలా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
అసలు సమన్వయ సమన్వయకర్తగా ఉన్నాడు కాబట్టి సమన్వయకర్తగా కూడా గణేష్ గారు అర్హత లేదా?
అంటే ఎలక్షన్ వచ్చేసరికి మార్చి అంటున్నారు, అంటే ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది. ఈ రెండు నెలల్లో సామాన్యకర్తగా ఒకరిని పెట్టి రేపు టికెట్ ఇంకోళ్ళకి ఇస్తే అప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చెప్పాల్సుకుని చెప్పలేం కాబట్టి ప్రజల్లోకి మరి కొత్త వ్యక్తి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మరి కుదరదు కాబట్టి ఆ సమన్వయకర్త కూడా టికెట్ ఇచ్చే క్యాండిడేట్నే సమన్వయకర్త పెడితే, అంటే నేను గణేష్ గారు పనికిరాడని చెప్పట్లా, ఎందుకంటే గణేష్ గారు డాక్టర్ గారు కాబట్టి ఆయన డాక్టర్ వృత్తిలో ఉన్నాడు, నేను లాయర్ వృత్తిలో ఉన్నా. ఎందుకంటే పబ్లిక్తో టచ్ ఉండేది లాయర్కే, డాక్టర్కి కాదు. ఎందుకంటే డాక్టర్ పేషెంట్లు చూసి పంపిస్తాడు తప్పితే ప్రజల్లో నిత్యం ఉండి అర్ధరాత్రి పన్నెండింటికైనా పోలీస్ స్టేషన్లోనో లేదో పోలీసులతోనో లేదో ఇంకా ఏ డిపార్ట్మెంట్తో మాట్లాడితే ఒక లాయరే మాట్లాడతాడు, లీగల్గా మాట్లాడేది లాయరే. కాబట్టి నేనేం చెప్పేది అంటే డాక్టర్గా ఆయన పనిరాడని చెప్పట్లా, కానీ ఎవరైతే సమన్వయకర్తగా పెట్టారో అతన్నే రేపు కంటిన్యూగా చేస్తేనే అతను ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే కొత్తగా తీసుకొస్తున్నారు కాబట్టి. అదే ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈ ఈ దీంట్లోనే ఉన్నాను కాబట్టి, ఈ ఈ వైసీపీలో తిరిగాను కాబట్టి పది సంవత్సరాలు నేను సమన్వయకర్తగా నన్ను పెట్టినా పెట్టమని టికెట్ నాకు ఇస్తే వీళ్ళంతా సహాయ సహకారాలు ఇస్తే, ఎందుకంటే దాంట్లో మనిషినే కాబట్టి. ఎందుకంటే కోళ్ళు మనం ఇందాక ఉదాహరణ చెప్పా, గేదెలలో పది గేదెలు ఒకే దొడ్లో ఉంటే పొడుచుకోవు, కొత్త గేదెలు దాని ఆటోమేటిక్ పొడుస్తాయి కాబట్టి ఆ కొత్త గేదె దీంట్లో సెట్ అవ్వడం వన్ ఇయర్ పట్టింది. అలాగే అతను కొత్తగా బయట నుంచి వచ్చిన వ్యక్తి ఈ పాత మరి వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీలో అతను మమేకం అవ్వాలంటే టైం పట్టిద్ది. మరి టైం కూడా లేదు కాబట్టి మరి పునఃపరిశీలన చెప్తున్నాను తప్పితే గణేష్ గారు పని రా పనికి రారని మాత్రం నేను చెప్పట్లేదని చెబుతున్నా.
ఇంకొకటి.